రైట్, మళ్ళీ వస్తానండి చిన్నపరెడ్డి గారు. సో మనతోటి మరో సురేష్ గారు ఉన్నారు, గజపతి నగరం నియోజకవర్గం janasena ఇన్ఛార్జ్ సురేష్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు.
సో మొత్తానికి గ్రామ సభల వల్ల గ్రామాలకి ఉపయోగం ఏంటి, గ్రామం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, నిన్న చేసినటువంటి తీర్మానాలు ఏవైతే ఉన్నాయో గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్లకి వారి హక్కుల్ని తిరిగి వారికి కల్పిస్తామంటే కల్పిస్తామని, వారి నిధుల్ని వారికే కేటాయిస్తామంటూ పంచాయతీరాజ్ శాఖ మంత్రి చేసినటువంటి ప్రసంగం ఏదైతే ఉందో సో అది ఎంతవరకు ఉపయోగపడుతుంది అనుకోవాలి? మళ్ళీ గ్రామాలకు పూర్వ వైభవం వస్తుందని అనుకోవచ్చా సురేష్ గారు?
బ్రహ్మనాయుడు గారు గుడ్ మార్నింగ్. అలాగే కృష్ణాంజనేయులు గారికి, చిన్నపరెడ్డి గారికి కూడా గుడ్ మార్నింగ్ అండి. సార్, ఇది బ్రహ్మనాయుడు గారు ఈ యొక్క సబ్జెక్ట్ ఏదైతే ఈ పంచాయతీలకు సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఉందో డివేట్ అవ్వకుండా ఇప్పుడు స్వచ్ఛంగా అసలు ఏం చేయాలి, గ్రామాల్లో ఏం జరగాల్సింది, దాన్ని ఏ రకంగా మానిటరింగ్ చేయాల్సి ఉంది అనే దాని మీద మాట్లాడాలి. ఇసుకలు, మైనింగ్లు, సారాల దగ్గరికి వెళ్లకుండా చిన్నపరెడ్డి గారు దయచేసి, ఎందుకంటే ఇప్పుడు ఇది ఈ గ్రామ పంచాయతీలు అనేదండి పెద్దలు మనకు పూర్వం నుండి పల్లెలే పట్టుకొమ్మలు, ఈ దేశానికి రైతే రాజు అని చెప్పేసి గ్రామే గ్రామాల్ని మాటల్లో చెప్తుంటారు తప్ప ఆ గ్రామాలకు మనం ఏం చేయాలి, ఆ గ్రామ అక్కడ ఉన్న రైతులకు మనం ఏం చేయాలి, అక్కడ ప్రజానీకానికి మనం ఏం అందించగలగాలి, వాళ్ళకి ఎట్లాంటి ప్రోత్సాహకాలు ఇస్తే తప్ప ఇస్తే ఆ గ్రామాలు బాగుపడతాయనే ఆలోచన ఎవరికి లేదండి. నిన్న కళ్యాణ్ గారు మాట్లాడింది పంచాయతీలు బాగుండాలి, పంచాయతీ స్థాయి నుంచి గ్రామ స్థాయి నుండి దేశభక్తి పెరగాలని చెప్పి చెప్తున్నారంటే అది ఆషామాషైన విషయం కాదండి.
అవును,
అంటే దేశభక్తి పెరగడం అంటే మనల్ని మనల్ని ప్రేమించుకోవడం, మన కుటుంబాలను ప్రేమించుకోవడం, మన గ్రామాన్ని ప్రేమించుకోవడం, తద్వారా మన దేశాన్ని మనం బాగు చేసుకోవాలనే ఒక ఆలోచన విధానము గ్రామ స్థాయిలోనే పెరగాలి. ఆ ఆ ఊరి మీద ఏదైతే వాళ్ళ గ్రామం ఉందో, ఏదైతే ఆ గ్రామం ఉందో, హలో,
యా యా సురేష్ గారు కంటిన్యూ చేయండి.
ఏదైతే ఆ గ్రామంలో ఆ గ్రామం మీద వాళ్ళకి ఒక ప్రేమ అనేది ఏర్పాటు అవ్వాలండి. నా గ్రామం బాగుండాలి, నా గ్రామంలో అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, క్లీన్ అండ్ గ్రీన్ గా ఉండాలి అని ప్రతి ఒక్క ఆలోచన గ్రామ స్థాయిలోనే పెంపొందించాలని చెప్పేసి ఆయన అంటున్నారు. ఆ అనడంలో దాని తాలూకా అంతరార్థం ఏంటంటే అసలు దేశ దేశ గతి మారిపోతుందండి. మన రాష్ట్రం గతి పక్కన పెట్టండి, పంచాయతీలు గ్రామాలు ఏ రోజైతే బాధ్యతాయుతంగా ఉన్నాయో, ఆరోగ్యంగా ఉన్నాయో, శ్రమ శ్రమను నమ్ముకున్నాయో ఆ రోజు రాష్ట్రం గతి కాదండి, దేశ గతులే మారిపోతాయి. అందుకని అని చెప్పేసి pawankalyan గారు చాలా గట్టిగా దృఢంగా దాని మీద చాలా
అవును, గ్రామ స్థాయి నుంచి వచ్చిన నాయకులే జాతీయ స్థాయిలో ఎదిగారని కూడా అన్నారు.
గుండె లోతుల్లోంచి ఆయన భావాలు చెప్పడం జరుగుతుంది నిన్న మీటింగ్ లోన.
సో ఆ పంచాయతీ ప్రెసిడెంట్లు ఎంకరేజ్ చేయటం కోసం అవును
ఎందుకంటే అవునండి, ముర్ము గారి గురించి మాట్లాడారు ఆయన. అంటే ఎవరు కూడా ఉండండి, ఈరోజు పట్టణాలు అనేది ఒక వ్యాపారాలకి ఒక సముదాయం ఏర్పాటు చేసి ఒక ఒక పూర్వం దాన్ని ఏమంటాడు అంగడిలో.
అవును
ఇప్పుడు పల్లెలన్నీ ఒక దగ్గర ఎక్కడెక్కడో విసిరినట్టు ఉంటే వాళ్ళందరూ ఒక దగ్గర గుమిగూడి ఆ రోజు వస్తు మార్పిడి విధానం అనేది చేసుకొని నీకు నూకలు ఇస్తాను, నాకు బియ్యం ఇయ్యు, నీకు మిరపకాయలు ఇస్తాను, నాకు ఉల్లిపాయలు ఇవ్వు అని చెప్పేసి అలా ఏర్పాటైన ఒక సిటీలు అండి ఇవి. ఎప్పుడు కూడా ఉందండి మీకు ఆహార ఉత్పత్తులు జరిగేది గ్రామాల్లో. మ్యాన్ పవర్ కానీ ఎక్కడి నుండి కూలీ నాలీ చేసి భవన కార్మికులు గ్రామాల్లో ఉంటారు అందరూ కూడా.
అవును అవును
అందుకని అసలు పల్లెలు అనేది చాలా ఇంపార్టెంట్. నిన్న pawankalyan గారి మాటలు విన్నాక, అంటే నాకు గతం నుంచి ఆ సోయ ఉంది, కానీ ఇంకే కాదు ఇంకేదో చేయాలి. కళ్యాణ్ గారి తనకు ఆలోచన గ్రామానికి వారం రోజులు, వారానికి ఒక రెండు రోజులు ఏదో ఒక గ్రామానికి వెళ్ళి గ్రామ సభలు పెట్టాలని ఉంది. సంవత్సరానికి ఒకసారి కాదండి. గతంలో గ్రామ సభలు చాలా జరిగాయి. గ్రామ సభలు జరిగాయి అంటే ఆ యొక్క నెంబర్లో వార్డు నెంబర్లో ఆలీలు వస్తారు, ఒక పది మంది తలపాగాలు వేసుకుని నలుగురు నేను తీసుకొచ్చేసి వాళ్ళు గ్రామ సభ అని చెప్పి తూతు మంత్రంగా పంపించేస్తారు. గ్రామ సభ అంటే అది కాదండి. ఈరోజు pawankalyan గారు నిన్న ఒక మాట చెప్పారు, మన నిధులు మనం దేనికి ఖర్చు పెడతాము ఏంటి ప్రతిది కూడా అక్కడ బోర్డులో డిస్ప్లే కావాలి. ఈ రోడ్డుకి ఇంత, ఈ శానిటైజేషన్ కి ఇంత, లేకపోతే ఇక్కడ దోమల మందు కట్టాం ఇంత, ఈ డబ్బులు దీనికి ఫలానా దానికి ఖర్చు పెట్టామని చెప్పేసి అక్కడ గ్రామ సచివాలయాల్లో బోర్డు కట్టమని చెప్పారు.
అవును
ఆ బోర్డు కట్టాలి. అలాగే ఇప్పుడు ఏమవుతుందంటే ప్రతి ఒక్క సిటిజన్ గా అక్కడికి వెళ్ళి అసలు డబ్బులు ఎంత ఉన్నాయి, దేనికి ఖర్చు పెట్టడం తెలుస్తుంది. తద్వారా అక్కడ రాసిన దానికి అక్కడ వర్క్ గ్రౌండ్ లో వర్క్ అయిందా లేదని కూడా ప్రతి ఒక్క మనిషి చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటది, జవాబుదారితనం ఉంటదండి. అంటే పంచాయతీల్ని నిజం సార్ బ్రహ్మనాయుడు గారు ఈ రోజు pawankalyan గారికి ఏదైతే ఈ రాష్ట్ర సర్పంచుల సంఘాలు ఇంతకుముందు గతంలో కలిసాయి, ఆయన చెప్పినట్టుగానే మీ సర్పంచులు మీ హక్కులు కాపాడే బాధ్యత నాదని చెప్పి చెప్పారు. అందులో భాగంగానే ఈ రోజు వాళ్ళు కాలర్ ఎగరేసుకునే విధంగా ప్రతి ఒక్క సర్పంచ్ సర్పంచ్ కాలర్ ఎగరేసుకోవడం ఏంటి సార్, ప్రథమ పౌరుడు అండి ఆయన, ఒక పంచాయతీకి ప్రథమ పౌరుడు ఆయన.
అవును, గ్రామానికి ప్రథమ పౌరుడు.
అలాంటి ఒక సర్పంచ్ని, సర్పంచ్ వ్యవస్థని నిర్వీర్యం చేసేస్తే ఈ రోజు pawankalyan గారు మీరు మీలాగే ఉండాలి, మీ గ్రామాల్లో మీరు బాగు చేసుకున్న బాధ్యత మీరు తీసుకోవాలి, మీ హక్కులు ఎవరు కాలరాసినా నేను ఒప్పుకోనని చెప్పేసి ఈ రోజు వాళ్ళు తలెత్తుకునే విధంగా వాళ్ళ యొక్క ఏదైతే ఫండింగ్ ఉందో ఆ ఫండింగ్ కూడా ఆల్రెడీ వాళ్ళ ఖాతాలకు జమ చేసి వాళ్ళందరూ గ్రామ సభలు పెట్టడం జరిగింది. అంతేగాని ఊరక ఏది గ్రామ సభలు పెట్టలేదు అక్కడట. గ్రామ సభ వాళ్ళ ఖాతాల్లో డబ్బులు వేస్తూ గ్రామ సభలు నిర్వహిస్తూ వాళ్ళ బాధ్యతలు వాళ్ళకి గుర్తు చేస్తూ వాళ్ళ సర్పంచ్లే కాకుండా ఆ గ్రామ ప్రజలకు కూడా నిన్న మీరు చూసారో లేదో, ఎవరైనా మీ గ్రామాన్ని బాగు చేసుకోవడం కోసం అని చెప్పేసి ఎవరైనా దాతలు ముందుకు వస్తే కూడా రండి అని చెప్తే ఒక రైతు వచ్చి పది సెంట్లు భూమి ఇచ్చాడండి.
అంటే ఆ గ్రామం కోసం ఆ గ్రామంలో చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రకరకాలుగా ఆర్థికంగా కొద్దిగా పరిపుష్టి కలిగినటువంటి వాళ్ళు
అవును, పట్టణాలకు వెళ్ళి విదేశాలకు వెళ్ళి స్థిరపడిన వాళ్ళు. అవును,
సార్, అలా ఆర్థిక పరిపుష్టి ఉన్నటువంటి
పట్టణాల నుంచి పట్టణాలకు వెళ్ళి గ్రామాల నుంచి ఇతర దేశాలు వెళ్ళి ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళ గ్రామానికి ఏదో ఒకటి చేయాలి. చేయాలంటే ఈ విధంగా గ్రామ సభలు జరుగుతూ ఉండాలి. ఎవరైతే సహాయం చేసిన వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇస్తూ ఉండాలి. అది నాయకులు, మంత్రులు, అధికారులు, అప్పుడే కదా ఫండింగ్ వచ్చేది గ్రామాలకి.
sir. Yes yes sir exactly Pawan Kalyan గారు నిన్న అదే అడిగారు, ఎవరైనా దాతలు ముందుకు రండి అంటే ఒక రైతు వస్తే ఫోటోలు నాకు నా ఫోటోల కోసం అందరూ వస్తారు, ఇప్పుడు నేను ఈయనతో నేను ఫోటో తీసుకుంటున్నాను చెప్పేసి ఆయన చాలా ఆనందంగా ఫోటో దిగారు ఆయన. అంటే అక్కడ దాని ఉద్దేశం ఏంటంటే సార్, చాలా మంది ఉన్నారు, నా గ్రామం బాగుండాలి, నా ఊరు బాగుండాలి అనుకున్న వాళ్ళు ఉన్నారు, కానీ దీన్ని ఇనిషియేటివ్ తీసుకొని ప్రాపర్ గా ముందుకు తీసుకెళ్లే నాయకుడు కావాలి సార్ ప్రతి గ్రామానికి. ఆ గ్రామాల్లో నాయకులు తయారవ్వాలి. కళ్యాణ్ గారు అన్నారు, నేను ఇంకో పదేళ్ళు ఇరవై పదిహేను ఏళ్ళు నేను పనిచేస్తాను, ఇరవై ఏళ్ళు పనిచేస్తాను, తర్వాత ఏంటి? ఎప్పటికప్పుడు నాయకత్వ లక్షణాలు గ్రామాల్లోనే పెంపొందించాలి, గ్రామాల నుంచే నాయకులు రావాలి. ఒక ద్రౌపది ముర్ము గారిని మనం ఎగ్జాంపుల్ గా తీసుకోవాలి. ఒక సామాన్య సర్పంచ్ నుంచి వచ్చారు, ఆవిడ మన రాష్ట్ర రాష్ట్రపతిగా ఈ రోజు కూర్చున్నారు, ఆమె కదా తొలి ప్రథమ పౌరురాలుగా.
అవును, స్త్రీ స్త్రీ శక్తి అని పొగిడారు. అవును
అలాగా మనం అందరం కూడా మేము గ్రామాల నుంచి తయారవ్వాలని చెప్పి ఆయన ఒక మాట చెప్పారు. అంతేకాకుండా స్వయం ప్రతిపత్తి కావాలి, మన సెల్ఫ్ డెవలప్మెంట్ అనేది మనమే క్రియేట్ చేసుకోవాలి తప్ప ఇంకొక వేరే ఆలో మార్గం చూడకూడదు అని చెప్పేసి ఆయన చాలా అసలు చూస్తుంటే నాకు అసలు ఈ రాజకీయాలు వద్దు, గ్రామాలంటే వెళ్ళి కొంతమందికి పోగేసుకొని వాలంటీర్ గానే ఈ గ్రామంలో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ మనకు మనం ఎందుకు సాల్వ్ చేసుకోలేమని చెప్పేసి అన్నంత ఆలోచన వచ్చిందండి నేను పవన్ కళ్యాణ్ గారి మాటలు విన్న తర్వాత. అంతేకాకుండా వలసలండి, వలసలు ఎప్పుడు కూడాను గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయానికి నీరు లేకపోయినా, వాళ్ళకి నీరు ఇవ్వకపోయినా, వాళ్ళకి ఉపాధి కల్పించలేకపోయినా, ఆయా ప్రాంతాల్లో కంపెనీలు పెట్టకపోయినా యువత ఏదో ఒక దగ్గర పని చేసుకోవడానికి వెళ్ళిపోతారు బ్రతుకు తెరువు కోసం.
అవును, గ్రామాల నుంచే కదా వలసలు ఉండేది. గ్రామాల నుంచే కదా వలసలు ఉండేది. అవును
ఈరోజు రాయలసీమలో వలసలు ఉన్నాయన్నారు. రాయలసీమలో ఈ మీటింగ్ జరిగింది కాబట్టి కళ్యాణ్ గారు రాయలసీమ గురించి మాట్లాడారు.
అవును,
ప్రధానంగా మా ఉత్తరాంధ్ర శ్రీకాకుళం, విజయనగరం నుంచి ఏ గ్రామానికి వెళ్ళండి, అరవై ఏళ్ళు దాటిన ముసలోళ్ళు తప్ప ఒక కుర్రోడు కానీ ఒక యువత చదువుకున్న వ్యక్తి కానీ ఊర్లో ఎవరు లేరండి మా గ్రామాల్లో.
అయ్యో,
థర్టీ పర్సెంట్ మా గ్రామాల్లో మనుషులు ఉన్నారు, మిగతా సెవెంటీ పర్సెంట్ బ్రతుకు తెరువు ఎక్కడెక్కడికో వెళ్ళిపోయారు శ్రీకాకుళం, విజయనగరం జిల్లా నుంచి. ఆ దౌర్భాగ్యమైన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే మన నాయకులు ఎప్పుడు కూడాను ప్రాంతాల వారిగా అక్కడ ఎవరికి ఏం కావాలి, ఏమిస్తే ఆ ప్రాంతం బాగుపడుతుందని చెప్పేసి ఆలోచన విధానం ఒక ఒక ప్రణాళికబద్ధంగా వేసుకొని వెళ్ళాలి తప్ప, ఈరోజు కళ్యాణ్ గారు వచ్చారు కాబట్టి ఇవన్నీ జరుగుతాయని నాకు ఈరోజు నమ్మకం వచ్చిందండి. పల్లెలు బాగుంటాయి, పంచాయతీలు బాగుంటాయి, యువత బాగుంటారు, మహిళలు బాగుంటారు, మహిళా శక్తి కూడా ముందుకు రావాలి మొగలతో సమానంగా అని చెప్పేసి నేను పిలుపునిచ్చారు ఆయన. మహిళలే మీరే ముందుకు రావాలి, యువత ముందుకు రావాలి. భావి భవిష్యత్తు తరాలన్నీ మీ చేతుల మీద ఆధారపడి ఉన్నాయి. ఒక ప్రభుత్వం వద్దు అనుకుంటే మీరు తీసేశారు, రేపు నన్ను వద్దు అనుకున్నా కూడా మీరు తీసేసే హక్కు, ఆ యొక్క ఆలోచన విధానం మీకు ఉండాలి, ప్రశ్నించే తత్వం ఉండాలి. మీరు ముందుకు రండి. నాకు తెలియని విషయం ఒక మహిళ నాకు చెప్పింది, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కావాలని చెప్పేసి ఒక మహిళ చెప్తే కళ్యాణ్ గారు నన్ను తీసుకున్నారు. ఈ ఆలోచన మీలాంటి ఒక మహిళకు వచ్చింది, నాకు రాలేదు. ఎస్, నేను దీన్ని ముందుకు తీసుకెళ్తాను అంటే ఇలాంటి వ్యక్తులు సమాజం నుంచి బయటకు రావాలి, నాయకులు తయారవ్వాలని చెప్పేసి ఆయన మదన పడుతున్నారు సార్.
రైట్ సురేష్ గారు సురేష్ గారు ఇప్పుడు వైసీపీ నాయకులు చిన్నపరెడ్డి గారు మాట్లాడుతూ అచ్యుతాపురం ఏదైతే సెజ్ సంఘటనకు సంబంధించి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, వెంటనే రెస్పాండ్ అవ్వట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు రెస్పాండ్ అయినంత రీతిగా ఈ ప్రభుత్వంలో రెస్పాన్స్ లేదంటున్నారు.
దయచేసి చిన్నపరెడ్డి లాంటి వాళ్ళు అంటే సార్ యాక్చువల్ గా ఈ యొక్క ప్రమాదానికి నిజంగా చాలా బాధేస్తుంది. ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా సంతాపం తెలియజేస్తున్నాను నేను. ఈ టైంలో ఏంటంటే వాళ్ళు ముందు పలకరించారా, వీళ్ళు ముందు పలకరించలేదా, జగన్మోహన్ రెడ్డి రెండు గంటలు వచ్చారు, చంద్రబాబు నాయుడు పన్నెండు గంటలు వచ్చారు అనే మాట అనేది సరికాదు సార్ యాక్చువల్ గా.
అంటే దాని గురించి ఎవరు మాట్లాడలేదు, దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఈ గ్రామ సభలు ఇవన్నీ మాట్లాడుతున్నారని చెప్పేసి అన్నారు.
ఎందుకంటే ఒక ప్రమాదం జరిగింది వాళ్ళ హాస్పిటల్కి. లేదండి, ఈ గ్రామ సభలు, ఈ వ్యవహారము, ఫిఫ్టీన్త్ కమిషన్, ఈ ఫండింగ్, ఇదంతా ప్లానింగ్ అంతా సపరేట్ వ్యవహారం. అది ఎప్పుడు కూడా ఒక ప్రోగ్రెస్, ఒక ఇన్సిడెంట్ అక్కడ దేశంలో జరిగిందని అన్ని ఆపారండి. అది డైల్యూట్ చేయడానికి గ్రామ సభలు ఆ మాట అంటే ఎవరైనా అంటే అది ఆ మాటను వెనక్కి తీసుకోమని చెప్పండి. ఎందుకంటే రాజకీయాలు చేయొచ్చు కానీ రాజకీయాల కోసం ఇంత నీచంగా దిగజారాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అక్కడ చావు ప్రమాదం జరిగింది, ఆ ప్రమాదాలు ఎలాగ నిర్మూలించాలి, దాని మీద ఎటువంటి జాగ్రత్తలు చేయాలని చెప్పి సూచనలు ఇవ్వాలి తప్ప అది ఏ నాయకుడైనా, ఏ పార్టీ వాడైనా, ఏ మనిషి అయినా కానీ సూచనలు ఇవ్వండి. కంపెనీల్లో సేఫ్టీ నామ్స్ చెక్ చేయండి, లేదంటే థర్డ్ పార్టీ ఎవరినైనా పెడతారా సేఫ్టీ ఆడిట్ చేయడానికి, లేదంటే థర్డ్ పార్టీ ఉంటే ఆ కంపెనీలకి ఏమైనా సమస్యలు వస్తే.
పదిహేడు మంది చనిపోతే పవన్ కళ్యాణ్ గారు ఉండదండి వాళ్ళకి అంటున్నాను అండగా ఉంటానని చెప్తే ఎంత ధైర్యంగా ఉంటారు సార్ వాళ్ళకి?
మీ వా మీ వాయిస్ స్లోగా వినిపిస్తుంది చిన్నపరెడ్డి గారు.
చిన్నపరెడ్డి గారు మీరు ఆగండి, మీరు మాట్లాడినవన్నీ విన్నా మేము. ఇప్పుడు సార్ వినిపిస్తుందా నా వాయిస్?
యా యా మీ మీరు కంటిన్యూ చేయండి, మీరు కంటిన్యూ చేయండి.
అంటే ఇప్పుడు కంపెనీలో ప్రమాదాలు ఎప్పుడు జరుగుతూనే ఉంటాయండి. వైసీపీ గవర్నమెంట్ లో ఎల్జీ పాలిమర్స్ లో ఏదో జరిగింది కదా, ఇప్పుడు ఇది జరిగింది కదా అని వేసుకోవడానికి ఏం లేదు.
ఎల్జీ పాలిమర్ జరిగింది కదా, అవును.
వీళ్ళు వచ్చి రెండు నెలలు అయింది, రెండు నెలలు చేసేది ఏం లేదు. ఇది కంటిన్యూస్ ప్రాసెస్ సార్. ఇండస్ట్రీస్ మీద ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఫస్ట్ అధికారులు, ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కానీ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డులు కానీ, సేఫ్టీ మేనేజ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్.
బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు ఇది కంటిన్యూస్ ప్రాసెస్ వాస్తవమే కానీ వినపడుతుందా బ్రహ్మనాయుడు గారు?
చిన్నపరెడ్డి గారు ఒక నిమిషం ఆగాలి, చిన్నపరెడ్డి గారు మీరు ఆగాలి, మీరు ఆగాలి, మీరు వచ్చినప్పుడు మీరు మాట్లాడతారు, ఆగండి.
యా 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 ఒక్క నిమిషం, ఎందుకంటే సురేష్ గారు ఆల్రెడీ ఆల్రెడీ ఇండస్ట్రియలిస్ట్గా ఉన్నారు.
అయితే ఫస్ట్ అధికారులు, నేను సార్ నేను
సో వారికి ఈ ఈ విషయం మీద మరి
ఒక మాట మాట్లాడిన తర్వాత దాన్ని కూడా క్లారిఫికేషన్ వస్తుంది ఆయన దగ్గర నుంచి.
ముఖ్యమంత్రులు నిందించట్లేదు. ఫస్ట్ మనకు అధికారులందరూ కూడా
నా వాయిస్ వినపడుతుంది కదా సార్?
యా యా అడగండి అడగండి సురేష్ గారు, ఒక్క నిమిషం, వారు ఏదో అడుగుతారంట. Yeah please.
sir, Pawan Kalyan గారు మొన్న ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ సేఫ్టీ ఆడిట్ చెయ్యాలి అని చెప్పేసి నేను కనపడ్డ వాళ్ళందరినీ కూడా అడిగాను, కానీ సేఫ్టీ ఆడిట్ గురించి పట్టించుకోలేదు. సేఫ్టీ ఆడిట్ జరిగుంటే నిజంగా ఈ రోజు ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదు. ఎవరైతే సేఫ్టీ ఆడిట్ కి స్పందించలేదో పై అధికారులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ
గత ఐదేళ్ళు.
సార్
చంద్ర pawankalyan గారు ఎవరికి చెబితే వినలేదో వాళ్ళ పేర్లు బయట పెట్టాలా. ఇవన్నీ కూడా అది పట్టించుకోకపోవటం వల్లనే ఇవాళ ప్రమాదం జరిగి పదిహేడు మంది చనిపోయారని చెప్పేసి ఖచ్చితంగా చెబుతూ ఈ ప్రభుత్వ
రైట్ రైట్.
నేను చెప్తాను.
హత్యలు అని చెప్పేసి మేము చెప్తాం.
గత ఐదేళ్లలో సేఫ్టీ ఆడిట్ జరగలేదు గత ప్రభుత్వంలో అయితే.
సార్, ఎల్జీ పాలిమర్స్ లో జరిగినటువంటి సందర్భం తర్వాత ఎంత రిఫార్మ్స్ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిస్థితి వల్లనే తర్వాత ఏ ఎటువంటి ఘటనలు జరగలేదు. దాని తర్వాత వచ్చినటువంటి ఈ రెండు నెలల్లో వీళ్ళందరూ ఆ ముసుగేసి వ్యాపార పద్ధతులు, వ్యాపారులు భయపడి పారిపోతారని చెప్పేసి పదిహేడు మందిని పొట్టన పెట్టుకున్నారు సార్.
నూట అరవై నూట అరవై ఘటనలు జరిగాయి, నూట అరవై ఘటనలు జరిగాయి. ఏది పడితే అది మాట్లాడకండి. నూట అరవై సంఘటనలు జరిగాయండి.
వ్యాపారులు భయపడేది ఏంటి సార్? నీకు లైసెన్స్ ఉండాలి, నీకు పొల్యూషన్ కంట్రోల్ ఉండాలి, ఇవి ఈ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తే వ్యాపారులు పారిపోతారా అంటే ఇవాళ
సార్ బ్రహ్మనాయుడు గారు ఆయన అబద్ధాలు
ఒక్క
పదిహేడు మందిని ఎవరు
ఆడుతున్నారు, నేను చెప్పలేము, కట్టేసి.
నిమిషం ఒక్క నిమిషం చిన్నపరెడ్డి గారు వస్తాను, ఆగండి, దయచేసి ఆగండి.
తీసుకురావాలి సార్?
ఇంకా ఆ ఎల్జీ పాలిమర్స్ బాధితులు ఉన్నారు అని చెప్పేసి, బాధితుల సంఘమే ఉందని చెప్పేసి నిన్న janasena సీనియర్ నేత బొలిశెట్టి సత్య గారు నా ఇదే మన డిబేట్లో కూడా చెప్పారు. వాళ్ళందరూ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. అనారోగ్యం బారిన పడ్డారు వాళ్ళు ఆ రోజు ఆ ఎయిర్ పీల్చడం వల్ల. సో వారికి హెల్త్ చెకప్లు చేస్తామన్నారు. కొన్ని కొన్ని రోజులే చేశారు, తర్వాత వాళ్ళని పూర్తిగా వదిలేశారు, వారిని పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అన్నారు. సో మీ ప్రభుత్వంలో కూడా లోపాలు ఉన్నాయి, లోపాలు ఉన్నాయి కదా, ఉన్నదాన్ని పూర్తిగా మనం రెక్టిఫై చేయాలి, ప్రభుత్వాన్ని అందేలా చేయాలి, ప్రభుత్వం కూడా స్పందించాలి, ఆ వారి ఆరోగ్యాలు మెరుగుపడేలా చూడాలి, వారికి న్యాయం చేయాలి. సురేష్ గారు,
సేఫ్టీ ఆడిట్ చేయించమని చెబుతున్నాం సార్, మేము కూడా
సార్
యా
చెబుతున్నాం సార్.
ఏమండి చిన్నప్రాయుడు గారు, చిన్నప్రాయుడు గారు ఆగండి.
ఖచ్చితంగా తప్పలేదు, దాంట్లో తప్పలేదు. ఒక్క నిమిషం.
మమ్మల్ని అడిగితే మీరు ఎందుకు స్పందిస్తారు? మీరు చెప్పారు, మేము చెప్పలేండి. మీరు క్వశ్చన్ వేసేస్తున్నారు, మమ్మల్ని పక్కన పెట్టేస్తున్నారు.
యా యా సురేష్ గారు
చెప్పాలి కదా మీరు అడిగిన ప్రతి దానికి కూడా.
చెప్పండి చెప్పండి సురేష్ గారు.
ఇప్పుడు pawankalyan గారు ప్రెస్ మీట్ లోనే ఏం చెప్పారంటే, ఎప్పుడు కూడా మీలాగా అడ్డగోలుగా ఏదో ఒక నిర్ణయం తీసుకొని రాష్ట్ర భవిష్యత్తుని అధోగతి పాలు చేసే ఆలోచన ఆయనకు ఉండదు. కాబట్టి ఇటు కంపెనీలు మన బిజినెస్ ఎలా పెరగాలి, ఇండస్ట్రీస్ ఎలా రావాలి, అట్ the same time ప్రాణాలు అత్యంత ఖరీదైనవి, ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదు, ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకొని దీని మీద ఈ సమగ్రంగా మనం ఆలోచన చేసి దీని మీద కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఆయన చెప్పారు. ఇలాగా తడు ఇది సేఫ్టీ ఆడిట్ పెడితే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు అని ఏం అనలేదండి. అంటే వాళ్ళని కూడా చూడాలి, at the same time safety అనేది ఏ రకంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళు చెప్పారే తప్ప థర్డ్ పార్టీని పెడితే ఏం ప్రాబ్లం వస్తుందంటే ఆయన చెప్పిన ఉద్దేశం ఏంటంటే థర్డ్ పార్టీని పెడితే ఆ కంపెనీలు ఇబ్బంది పెడతారు.
సార్ మీరు వినకపోతే మీకు కావాలంటే నేను ఇది అయిపోయాక మీకు రికార్డు పంపిస్తాను, మీరు అట్లా చెప్పలేదు అనొద్దు. సేఫ్టీ ఆడిట్ చేయటం వల్ల కంపెనీలు వాళ్ళు భయపడిపోతారు, వాటి నుంచి పారిపోతారు, పరిశ్రమలు రావు అని చెప్పేసి మాట్లాడారు. మీకు కావాలంటే ఆ రికార్డు
అంటే చిన్నపరెడ్డి గారు,
అదే నేను అదే చెప్తాను,
కావాలంటే ఆ
chandrababu Naidu గారు కూడా
అంటే
రికార్డు పంపిస్తాను నేను.
మాట్లాడింది ఏంటంటే పరిశ్రమలు రావాలి కానీ కానీ భద్రత ఉండాలి, సేఫ్టీ ఉండాలి అందులో పనిచేసే కార్మికులకు అన్నారు.
పరిశ్రమలకి వాళ్ళకి మనం ఇవ్వాల్సిన ప్రోత్సాహకాలు ఇవ్వాలి, అలాగే వాళ్ళు మనం పరిశ్రమలకు అండగా ఉండాల్సిన బాధ్యత ఉంది, పరిశ్రమలు ఉండాల్సిన అవసరం ఉంది, దాన్ని గుర్తించి ఆయన మాట్లాడింది. సో వాళ్ళకి ఇబ్బంది లేకుండా మనం సేఫ్టీ నామ్స్ ఏ రకంగా మనం స్ట్రీమ్ లైన్ చేయాలి. మన ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ దీనికి సంబంధించిన పొల్యూషన్ బోర్డు వాళ్ళు కానీ అందరూ ఉన్నారు. వీళ్ళందరూ కలిసి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సేఫ్టీని, ప్రాణ ప్రాణరక్షణ ముఖ్యం, కార్మికులు కూడా ఏ ఒక్కరికి అన్యాయం జరగకూడదని ఆలోచనతో మాట్లాడారు. అందులో ఒక మొక్క తీసుకొని దానికి ముందు వెనక కట్ చేసేసి చిన్నపరెడ్డి గారు లాంటి ఇవి మాట్లాడకూడదు. ఎల్జీ పాలిమర్స్ గురించి మాట్లాడుతున్నారు, ఏ జగన్మోహన్ రెడ్డి వెంటనే వచ్చారు. ఎక్కడ వచ్చారండి జగన్మోహన్ రెడ్డి? ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఆ రోజు కరోనాలో ఉన్నాం. కరోనాలో ఉంటే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఏదైతే కరోనా టీం ఉన్నారో, అలాగే మాకున్న జన సైనికులు కానీ మేము అక్కడ సరౌండింగ్ లో ఉన్నటువంటి వాళ్ళు అందరూ వెళ్ళి వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చి నానా సంఘాలు ఆగేటప్పుడు అప్పుడు వాళ్ళు హాస్పిటల్లో పడేసి కోమాలోకి వెళ్ళిపోతే కూడా ఎవడు పట్టించుకున్నాడు లేడు. ఆ రోజు మీరు ప్రకటించిన ఏదైతే హామీ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి, ఈ రోజు కూడా ఎవరికి కూడా ఎవరికి కూడా లబ్ధి చేకూరలేదు. ఎవరికి కూడా ఇంకా బాధితులు ఇంకా ఈ రోజు కూడా రోడ్డున పడ్డారు.
అంటే కోటి రూపాయలు మృతులకి, ఒక్కొక్క మృతులకి కోటి రూపాయలు ఇచ్చారు కదా.
ఎల్జీ పాలిమర్స్ తర్వాత రీఫార్మ్స్ తీసుకొచ్చారా?
భారతదేశంలోనే కోటి రూపాయలు ఒక కార్మికుడు చనిపోతే కోటి రూపాయలు ఇచ్చినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
L G farms L G farm L G Polymers తర్వాత రీఫార్మ్స్ తెచ్చారా?
గుర్తుపెట్టుకోండి, ఏది చేయలేదని అనమాకండి.
ఎన్ని యాక్సిడెంట్లు అయ్యాయి? యాక్సిడెంట్లు జగన్మోహన్ రెడ్డి వల్ల అయ్యాయని మేము అనట్లా, అలాగే chandrababu వల్ల అయ్యాయని కూడా మేము
ఒక్కొక్కళ్ళు హాస్పిటల్ ఉన్న వాళ్ళకి పది లక్షల రూపాయలు ఇచ్చారు, ఇంటి దగ్గర ఉన్న
Right right
చెప్పట్లా.
వాళ్ళకి పదివేల రూపాయలు ఇచ్చారు, ఐదు గ్రామాలకి పదివేల రూపాయలు చొప్పున ఇంటికి పంపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇంకా అది చేయలేదు ఇది చేయలేదు అని
దీంట్లో మార్పులు తేవాల్సిన అవసరం ఉంది. ఇండస్ట్రీస్ కి కూడా మనం సహకారం అందించాలి. At the same time safety maintain చేయాల్సిన అవసరం ఉంది. అది మాట్లాడాలి.
right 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 Chinnapareddy గారు,
మాట్లాడుతా ఉన్నారు.
ఇసుక
సురేష్ గారు
కనీసం
అందించారా?
దయచేసి ఆగండి, దయచేసి ఆగండి, దయచేసి ఆగండి
ప్రభుత్వంలో అంబులెన్స్ తోటి తెలుసుకు పంపించడానికి కూడా చేతకాక కంపెనీ డొక్కు బస్సుల్లో వేసి పంపించి ప్రజల్ని మాంసం ముద్దల్లాగా తీసుకుపోయి హాస్పిటల్లో పడేశారు.
ఎల్జీ
ప్లీజ్.
ఇంకా మీరు మాట్లాడుతా ఉన్నారు.
పాలిమర్స్ కి వీళ్ళకి లింక్ ఉందండి. వీళ్ళు ఏదైతే లిక్కర్ వ్యాపారం చేస్తున్నారో బాటిలింగ్ బాటిలింగ్ వ్యవహారాలతో వీళ్ళకి లింక్ ఉండి అడా ఉండి కోటి రూపాయలు ప్రకటించారు. బాధితులు కోటి రూపాయలు ఇవ్వడంలో తప్పులేదు, కానీ ఆ సంఘటనలు జరగకుండా ఉండడానికి కావాల్సిన సలహాలు ఇవ్వాలి తప్ప ఏదో జగన్మోహన్ రెడ్డి అప్పుడు చంపేశాడని మేము అనలేదు, ఈ రోజు చంద్రబాబు నాయుడు చంపేశాడని మేము అనట్లేదు. జాగ్రత్తలు తీసుకోకపోతే ప్రమాదాలు ఎక్కడైనా జరుగుతాయి, బ్రిడ్జిలు కూలిపోతున్నాయి, బస్సు యాక్సిడెంట్లు అవుతున్నాయి, అలాగే కంపెనీలు కూడా జరుగుతాయి.
Right right
కానీ వాటిని నివారించే విధంగా మనం ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద మీరు మాట్లాడాలి తప్ప ప్రతిదానికి సబ్జెక్ట్ ఒకటి పెడితే డీవియేషన్. ఈ రోజు పంచాయతీల మీద సబ్జెక్టు పెడితే మీరు ఏం మాట్లాడతారండి? ఇసుక గురించి వాటి గురించి ఏం మాట్లాడతారండి? ఈ రోజు పంచాయతీలు ఎలాగ ఉండాలి, పంచాయతీలకు మనం సర్పంచులు ఎంత నాశనం చేస్తాం, మనం సర్పంచ్కి విలువ లేకుండా చేసాం. ఒక ఎంపీటీసీ విలువ లేదు, ఒక ఎమ్మెల్యేకి విలువ లేదు, ఒక వార్డు మెంబర్కి విలువ లేదు.
right. సురేష్ గారు, సురేష్ గారు మళ్ళీ
ఇవన్నీ మాట్లాడకుండా
ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సర్పంచులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు.
వస్తాను, దయచేసి దయచేసి ఆగండి సురేష్ గారు, సమయం లేదు. చిన్నపరెడ్డి గారు దయచేసి ఆగాలి, దయచేసి ఆగాలి.
వారందరినీ కూడా ఆకట్టుకోవాలి, వారందరినీ కూడా తీసుకోవాలని చెప్పేసి కుట్రతోటి చేస్తున్నటువంటి మీరు ఇది.
Right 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 right
కానీ మీ జన్మభూమి కమిటీలకు మేకప్ వేసి ఈ రోజు మీరు గ్రామ
దయచేసి ఆగండి. చిన్నపరెడ్డి గారు మళ్ళీ వస్తాను, ఆగండి. రైట్, చిన్నపరెడ్డి గారు మళ్ళీ వస్తాను. కృష్ణాయన గారితో మన కంక్లూజన్ తీసుకుందాం
ఏం మేకప్
ఇది
వన్ బై వన్.
అండి?
పెడతా ఉన్నారు మీటింగ్లో.
కృష్ణాయన గారు, కృష్ణాయన గారు, సురేష్ గారు, చిన్నపరెడ్డి గారు దయచేసి ఆగండి, దయచేసి ఆగండి, సమయం లేదు.
ఒక కోడి మేకప్లన్నీ వేసుకునేది మీరు.
వన్ బై వన్ కంక్లూజన్ తీసుకుందాం కృష్ణాయన గారు. సో ప్రజల కోసం కూలీ మాదిరిగా పనిచేస్తానంటూ పంచాయతీరాజ్ శాఖ మంత్రి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి.